October 4, 2024. దైవిక నడకలోని రహస్యములు. యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదననెను. ఆదికాండము 12వ అధ్యాయము 7వ వచనము. ఆదికాండము 12వ అధ్యాయము 7వ వచనములో దేవుడు మరలా అబ్రహామునకు ప్రత్యక్షమయ్యెను. దేవుని ఆరాధించుటెట్లో అబ్రహాము నేర్చుకొనుచుండెను. మొదటిలో అతడు దేవునికి విధేయుడై సమస్తమును విడిచిపెట్టనప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమై ఆరాధించుటెట్లో నేర్పించెను. అతనిని నీతిమంతునిగా చేయుటకు అతనికి బదులు ఎవరైనా చనిపోవలెనను సామాన్య పాఠమును బలిపీఠము ద్వారా అతడు నేర్చుకొని చుండెను. మనంతట మనమే అనగా మన సొంత ప్రయాసము ప్రయత్నముల ద్వారా మనలో ఒక్కరమైనను నీతిమంతులము కాలేము. ప్రజలు అంధకారంలో నిలిచియుండుటకు కారణము వారు తమ సొంత ప్రయాసముల ద్వారా నీతిమంతులగుటకు యత్నించుట. మనలను నీతిమంతులుగా చేయుటకు మన పాపముల నిమిత్తము మనకు బదులుగా మరణించుటకు ఈ లోకమునకు వచ్చిన యేసుక్రీస్తు ప్రభువు యొక్క మరణమును అర్పణను బలిపీఠము చూపించుచున్నది. మనము దేవుని ఆరాధించుటకు ఎంత ఎక్కువగా నేర్చుకుందుమో అంత ఎక్కువగా మనలను నీతిమంతులుగా చేయుటకు మన నిమిత్తము మరణించుటలో ఎంత గొప్ప క్రయమును ఆయన చెల్లించవలసి వచ్చినో గుర్తించగలము. అట్టి గ్రహింపు మనలను ఎక్కువైన కృతజ్ఞులుగా చేసి మన పూర్ణ హృదయముతో ఆరాధించుటకు సహాయపడును. మనము తిరిగి జన్మించినప్పుడు దేవతలము కాలేదు. మనము మానసిక సమస్యలను ఎదుర్కొనవలెను. మన యొక్క శరీరములు మంటి శరీరములుగానే నిలిచి ఉండును. మరియు మనము పరీక్షలు, దుఃఖము, బాధలు, రోగములు, అనేక విధములగు నిరుత్సాహములను ఎదుర్కొనవలసి వచ్చును. అయినను దేవుడు అన్ని సమయములలో మనలను కాపాడుచుండుటను కనుగొనగలమని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 13వ వచనంలో, 2వ అధ్యాయము 9వ వచనంలో, కీర్తన గ్రంథము 24వ అధ్యాయము 7వ వచనంలో వ్రాయబడి ఉన్నది. మనము మానవ బలహీనతను బట్టి గొప్ప అపాయములలో, వేదనలలో, పరీక్షలలో ఉన్నప్పుడు మనలను ఏ విధముగా కాపాడవలెనో ప్రభువు ఎరుగునని జ్ఞాపకముంచుకొనవలెను. భయము మూలముగా అబ్రహాము ఒక అబద్ధమును లేక సగము అబద్ధమును చెప్పెను. అతడు శారాను గూర్చి ఈమె నా సహోదరి అని ఆదికాండము 12వ అధ్యాయము 13వ వచనంలో చెప్పెను. ఒక విధముగా ఆమె అతని సహోదరియే. ఒక నూతన మార్గ ఆరంభములో ఉన్నప్పుడు అనేక సార్లు భయములతో నిండి ఉందుము. కానీ ప్రభువు తన కృపా కనికరములతో మనలను ఈ భయముల నుండి కాపాడి రక్షించును. మనము ఆయనకు నమ్మకంగా ఉండి ఆయనను విశ్వసించి ఆయనకు లోబడవలెను. అప్పుడు ఆత్మీయ జీవితంలోనూ విశ్వాసములోనూ అడుగడుగున ఎదుగుదల గమనించగలము. అలాగే ఆయనను ఎలా ఆరాధించాలో తెలుసుకుని మన బలహీన సమయాలలో ఆయన బలమును గుర్తించి ప్రతి విధమైన భయముల నుండి విడిపింపబడి ఆయననే స్తుతిద్దాము. ఆమేన్. Praise the Lord.